పాప్ పేరు హితేషి తనకి ఒక అరుదైనటువంటి ఎస్ఎంఏ అని అంటే స్పైనల్ మస్కులర్ అట్రోఫీ టైప్ వన్ జెనెటిక్ ప్రాబ్లమ్ తో తను బాధపడుతుంది జోల్ అనే ఒక ఇంజక్షన్ సుమారు పదహారు కోట్లు ఖరీ చేసేటువంటి ఇంజెక్షన్ వేస్తే ఆ జీన్ థెరపీలో భాగంగా తను కోలుకునేటువంటి పరిస్థితి ఉంది అయితే తెలుగుదేశం పార్టీ తరఫున అధ్యక్షుడిగా నేను ప్రజలకి అపీల్ చేస్తున్నాను వీళ్ళు క్రౌడ్ ఫండింగ్ ద్వారా కొంత డబ్బులు కలెక్ట్ చేయడానికి వారు ఒక ప్రయత్నం చేస్తున్నారు దాతలు వచ్చి వారికి సహాయం కోరుతున్నాం మా పాపకు ఎస్ఎంఏ అనే వ్యాధి వచ్చింది దాన్ని బెంగళూరు హాస్పిటల్లో కలిస్తే దీనికి పదహారు కోట్ల ఇంజెక్షన్ అయితే మీ పాప బతుకుతుంది అని చెప్పినారు సార్ ఆ విషయం తెలిసి మేము సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కలిస్తే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి మా న్యూస్ అంతా పంపించి పదహారు కోట్ల ఇంజెక్షన్ శాంక్షన్ చేయించినారు డిసెంబర్ ఇరవై ఏడో తేదీ రెండు వేల ఇరవై మూడు లో బేసినారు ఇంజక్షన్ బేసినారు పాప బాగుంది జగనన్న గారిని కలిసామండి రాజమండ్రి వచ్చినప్పుడు జగనన్న అన్న మాటకి స్పందించి నేను ఉన్నానమ్మా అని భరోసా ఇచ్చారండి అన్ని నేనే చూసుకుంటానమ్మా అని చెప్పారు అలాగే నాకు డేటా ఎంట్రీ పోస్ట్ ఇచ్చారండి గవర్నమెంట్ హాస్పిటల్ లో మా పాపకి ఐదు వేలు శాంక్షన్ రాశారండి ఇంటి స్థలం ఇస్తానన్నారండి అన్ని బాగానే చూసుకుంటున్నారండి అయితే ఢిల్లీలో పాపకి ట్రీట్మెంట్ చే పంపిస్తామని చెప్పారండి ఓ నెల ఫిబ్రవరి పదిహేనో తారీఖున ఢిల్లీ పంపించారండి ఢిల్లీ పంపిస్తే అయితే ట్రైన్ జర్నీలో పాపకి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చిందండి అక్కడికక్కడే మేము చెప్తే వెంట వెంటనే అన్నీ వాళ్ళే చూసుకున్నారండి